ఏదైతే కెమెరాలు వెయిట్ చేస్తున్నారు అంతా. మేడం వచ్చింది అప్పుడు ఎస్పీ గారు. ఎస్పీ గారు, రైట్. जरा हट जाओ आप लोग, मैं भी यहाँ छोटा कर रहा हूँ.
ఇలా వెనక వడగలరు, జాగ్రత్త.
నాకు గుర్తుపట్టినారా నాయన? ఈ లొల్లీలు వదిలేసేయి. ఈడ చేస్తున్నాను. సరే, సరే. పైకి ఎక్కుదాం. ऊपर चढ़ो, ऊपर चढ़ो.
వీడియోలో
అంతే కదా.
ऊपर
అంతే కదా.
బ్యాగ్ ఆరిఫ్ మాలూమ్ है पूरा.
మ్యామ్, రేపటి వరకు ఇదే ఉంటుంది.
ఇది వర్షాన్ని బట్టి ఉంటుంది, అంతే కదా.
అవును సార్. అంటే ఈ లోకల్ ఫ్లో అయితే ఇప్పుడు కంప్లీట్ ఉంది మార్నింగ్.
దీని క్యాచ్మెంట్ ఏరియా ఇది
మా క్యాచ్మెంట్ ఏరియాలో మూడు వాగులు వస్తాయి సార్
పెద్దాపూరు, నంది, కంది, కొండాపూరు, ఇదే కదా ఆ ఏరియా కదా, కొండాపూర్ ఏరియా కదా.
మనకు.
పార్ట్ ఆఫ్ సదాశివపేట్, పెద్దాపూర్, నందికేట్, మోమిన్పేట్, రంగారెడ్డి జిల్లా మోమిన్పేట్, కొండాపూర్ ప్రాంతం, ఇదంతా దీని క్యాచ్మెంట్ ఏరియా.
మోమిన్పేట కొండాపురం 586
ఇది ఇలా కొట్టుకూరు వస్తుందా? రాదు, రాదు, కొట్టుపల్లి రాదు.
రాదు.
రాలేదు కనుక
ఆరింటి అయిపోయింది సినిమా. ఎవరు చెప్తున్నా?
ఏ సంవత్సరంలో కన్స్ట్రక్ట్ చేసేది?
64లో కమిషనింగ్ అయింది.
64లో. మొదటి డ్రింకింగ్ వాటర్ కదా, మొదటి నుంచి ఒరిజినల్.
రాజనా కింద ఎవరు అడగనా?
నెక్స్ట్ గోదావరి.
ఏ బంద్
పోదామైగా.
మన ముఖాలు కొడుతున్నారు వీళ్ళు.
మొత్తం షూటింగ్ చేసి నీళ్ళు పోతున్నాయి చూడండి, నీళ్ళు పోతున్నాయి చూడండి.
దామన్ లేకుండా అనుకుంటగలరు మన పొద్దున
అన్న ఒక్కసారి, అన్న ఒక్కసారి
అన్న వాళ్ళ కోసం ఒక్కసారి చేయండి చూపెట్టకపోతా.
అరే జీవితంలో మొత్తం యాక్టింగ్ అయినా నాకు అర్థం కాదు. వర్షంలో యాక్టింగ్.
లేదా వర్షంలో ఒరిజినల్ యాక్టింగ్ ఇది.
ఈ చేతి పెట్టాలా? Right right.
ఇది ఒరిజినల్ కదన్నా.
నువ్వు ఎన్ని ఏళ్ళు ఇక్కడికి వచ్చి?
నేనా వీళ్ళు చూడాలి వస్తా. సినిమాలు వస్తలేదు.
అంతేనా? పోదాం అయిందా?
దాని మీద ఎక్కినా ఇలా కళ్ళు తిరగగల అని చెప్పి మీద ఎక్కితే
ఏ వద్దు వద్దులే, ఎందుకు?
ఎందుకు వచ్చిన వాళ్ళు ఇల్లు అంతా నేను ఫోటో
నడు. ఎన్ని గేట్లు ఉన్నాయి దీనికి? ఎన్ని గేట్లు ఉన్నాయి?
Sir 21 gates sir.
Each gate capacity
చెప్పినట్టు మనం హైట్ లేపుకున్నంత ఉంటుంది.
ఎంత హైట్ లేపారు ఇప్పుడు?
ఇప్పుడు 1 మీటర్ హైట్ లేపాం.
అంతేనా?
1 మీటర్.
ఇక్కడ పెట్టాలా?
పక్క.
అన్నా.
మీరు రండి.
అవసరం ఎంత కష్టపడినట్టు నాకు జారుతున్నావు చూసినావు.
కానీ అరే రామన్న మళ్ళా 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 మళ్ళీ ఒకసారి ఒకసారి ఆ సత్యాన్ని కోపమైగా ఆరిపింది తిడితే ఒకసారి
ఇట్లా అరే
ఆరిపింది తిడితే ఒకసారి
చలో బా కానీ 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 సరేనా?
కానీ నన్ను చూడకు, ఇటు కానీ ఇక్కడ రా, ఇక్కడ చలో రా, ఇక్కడ రా. చలో భాయ్.
ఏదో మేము కష్టపోతున్నాం చూడాలి మేము. అరే అక్కడ చూడే సీరియస్ చూడాలా నేను?
ఆయన లేపాడు, మీకు తెలుసు కదా.
చలో
అయిందా? ఏదైనా
సరేనా?
అరే రాజా
అంతే కదా. ఇది ఇక్కడ ప్లాన్ ట్యాంక్ బ్రీచ్ ఒకటి అయింది, కెనాల్ కటాఫ్ 3, విలేజ్ మరూన్ లేదు.
అంటే అది సింగూర్ కెనాల్ ఒకటి.
ఏది
ఇవి రిలీఫ్ సెంటర్స్ 3 డైలాపిడేటెడ్ హౌసెస్‌లో ఉన్న వాళ్ళని మనం షిఫ్ట్ చేసాం.
ఇది 2 కుటుంబాలు షిఫ్ట్ చేసినాం. ఇతర ఇద్దరు పర్సన్ నారాయణఖేడ్లో ఇద్దరిని, బొల్లారం మున్సిపాలిటీలో 135 మంది, 135 మంది.
యెస్ సార్. ఇక్కడ నారాయణఖేడ్ మున్సిపాలిటీలో ఇద్దరు సార్. బొల్లారంలో ఎక్కువ మంది 135 ఒకటే బిల్డింగ్ సార్ అది. 4th floor building sir. ఇంకా ఇవన్నీ
మన సింగూరు కెనాల్ బ్రీచ్ ఈ సైడ్ ఒక బ్రీచ్ ఈ సైడ్ అంతే కదా.
యెస్ సార్.
ఇంకేముంది?
అంతే సార్. ఇంకా ఇవన్నీ మనము roads ఎక్కడైతే రోడ్డు మీద వాగులు పోతున్నాయో అవి ఒక 7, 8 పాయింట్స్ ఉన్నాయి సార్ మన దగ్గర.
Water flow between roads, culvert, barrage, అరే వాటర్ ఫ్లో ఎందుకు గోయి
న్యాల్కల్, ఝరాసంగం, కొండాపూర్, జిన్నారం ఈ విధంగా ఉన్నాయి సార్.
ఇంకా
అండ్ కంట్రోల్ రూమ్ ఒకటి కలెక్టరేట్ లెవెల్లో ఎస్టాబ్లిష్ చేసినాం sir. Electricity department control room కూడా ఒకటి ఉంది సార్. మున్సిపాలిటీస్లో కూడా అన్ని కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసాము.
కలెక్టర్ ఒకటి,
Collectorate, electricity department, all municipalities
department ఒకటి, ఇంకా
remove చేస్తున్నాం సార్.
వేసే ఇన్ఫ్లో అవుట్ఫ్లో 399 cusecs average inflow ఇవే నల్లవాగు మైదానం కానీ మంజీరా.
ఇంకా ఇవి ఇరిగేషన్ నారింజ.
ఇది కెపాసిటీ 1.5 అంతే కదా.
1.5 TM.
ఇన్ఫ్లో ఎంత ఉన్నది?
2400.
క్యూసెక్స్ అంతేనా? అవుట్ఫ్లో
అవునండి.
కెపాసిటీ 1.25 అంతే కదా. చలో అయ్యా మొదలు పెడదామా? రెడీ ఉన్నారా? రైట్.
గత 48 గంటల నుంచి తెలంగాణ ప్రాంతంలో అధికంగా వర్షాలు, కొన్ని ప్రాంతాలలో తీవ్రంగా భారీ వర్షాలు. అందులో మన జిల్లా సంగారెడ్డి జిల్లాలో నిన్న ఈరోజు సుమారు సగటున మొన్న నిన్న ఈరోజు సగటున నిన్న ప్రత్యేకంగా 68 మిల్లీమీటర్స్ అంటే 6.8 cm వర్షం నమోదైంది. అన్ని జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలి, తీసుకుంటుంది. ప్రత్యేకంగా ప్రాణ నష్టం జరగకూడదు. మన జిల్లాకు సంబంధించి పాక్షికంగా ఇండ్లు కూలడము, కొన్ని కుటుంబాలను షిఫ్ట్ చేయడము, ముఖ్యంగా అందోలే కానీ న్యాల్కలే కానీ మరి బొల్లారం ప్రాంతంలో ప్రాణ నష్టం జరగకుండా కుటుంబాలని సురక్షిత ప్రాంతానికి షిఫ్ట్ చేయడము, వారికి సౌకర్యాలు కల్పించడము. దానికి తోడు ప్రధానంగా మన మంజీరా బ్యారేజు, చారిత్రక మంజీరా బ్యారేజు, దాని సామర్థ్యము 1.5 TMC. ఈరోజు మంజీరా నిండడము, ఓవర్ఫ్లో కావడము, ఒక గేటు సుమారు 1 మీటర్కు ఎత్తివేయడము, ఇన్ఫ్లో 2300 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంటే ఈరోజు అవుట్ఫ్లో 3100 అవుట్ఫ్లో. ఏదున్నా ప్రభుత్వ యంత్రాంగము జిల్లా స్థాయిలో ఒక కంట్రోల్ రూమ్ని కలెక్టరేట్లో ఏర్పాటు చేసి, అదే రకంగా కరెంటు వ్యవస్థకు వచ్చే వరకు కంట్రోల్ రూమ్ సపరేట్గా ఏర్పాటు చేసి ప్రాణ నష్టం జరగకుండా అన్ని చర్యలు ఎక్కడైతే లేదా వాగులే కానీ చెరువులే కానీ ఓవర్ఫ్లో అవుతున్నా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ప్రత్యేకంగా జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్ ఈ ప్రాంతాలలో ప్రజలు ఎక్కడ ఎలాంటి నష్టం వాటిల్లకుండా, ప్రాణ నష్టం ప్రత్యేకంగా ఒకవేళ పంట పొలాలు మునిగినా దానికి నష్టపరిహారం చెల్లించాలి. ఇండ్లు పాక్షికంగానే కాదు పూర్తిగా నష్టపోయిన వారికి ఇల్లు మంజూరు చేయాలి. కానీ ప్రత్యేకంగా ప్రభుత్వము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రాణ నష్టం ఎక్కడ కాకుండా అప్రమత్తంగా యంత్రాంగం పనిచేయాలి. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము మంజీరా బ్యారేజ్కి రావడం జరిగింది. ఈరోజు మంజీరా ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఇంతకుముందు మీకు చెప్పాను. రాబోయే 48 గంటలు కూడా వర్ష సూచన ఉంది కనుక తగు జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకుంటుంది, తగు చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక్కడ సంగారెడ్డి కానీ సంగారెడ్డి జిల్లాలే కానీ అన్ని చర్యలు తీసుకుంటాము. మేము ఇలా పౌరులతో కోరేది ఒకటంటే మీరు జాగ్రత్తగా ఉండండి. రాబోయే కాలంలో ఎలాంటి సీజనల్ డిసీజ్ వచ్చినా దానికి సంబంధించి అన్ని ప్రభుత్వ ప్రత్యేకంగా వైద్య శాఖ అప్రమత్తంగా ఉంది, అన్ని చర్యలు తీసుకుంటుందని మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను.
కాలువ ఒకటి డ్యామేజ్ అయిందండి.
కాలువ డ్యామేజ్ కాలే, పిల్ల కాలువ కొద్దిగంత కొట్టుకుపోయింది. మళ్ళీ నీళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ చెరువులోకి వస్తున్నాయి. మొత్తం కెనాల్ కాదు, పిల్ల కాలువ. దాన్ని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రేపు పొద్దున అది కూడా వాటర్ ఫ్లోని ఆపేసేసి తర్వాత ఆల్రెడీ సింగూరుకు సుమారు 168 కోట్లతోటి సీసీ లైనింగ్ అనేది మంజూరైంది. రేపు ఒక 15 రోజుల్లో టెండర్ అవుతుంది. రాబోయే ఒక సంవత్సరంలో కంప్లీట్ కాంక్రీట్ లైనింగ్ అనేది సింగూరు కాలువకు చేపడతాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.